ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ఈ లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్నటువంటి పాఠము బైబిల్ సంక్షిప్త వర్ణన. బైబిల్లో ఏముంది అన్న విషయాన్ని క్లుప్తంగా మనము ఈ రోజున తెలుసుకుందాం. ప్రియమైనటువంటి దేవుని వారలారా, దేవుడు భూమిని, ఆకాశాన్ని, చెట్లను, జంతువులను, చివరిగా మానవులను సృష్టించాడు. ఇది సృష్టి. అలా ఆదాము అవ్వలను దేవుడు ఏదెను తోటలో ఉంచాడు. ఏదెను తోటలో ఉన్నటువంటి ఆదాము అవ్వల దగ్గరకు సాతాను వచ్చాడు. సాతాను వచ్చి వారిని మోసం చేశాడు. తద్వారా పాపం అనేది ఈ లోకములోనికి ప్రవేశించింది. చూడండి, ఇక్కడ ఆదాము హవ్వల సంతానము విస్తరిస్తూ ఉంది. అనేక మంది జనాంగంగా దేవుని ఆశీర్వాదం మేరకు అనేక మంది సంతతి, ఆదాము హవ్వల సంతతి విస్తరిస్తూ ఉంది, ఫలిస్తూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉన్నారు. అయితే ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, కొద్ది కాలానికి వారు ఎలా అయిపోయారంటే దేవుని దృష్టికి వారు చెడిపోయిన వారుగా ఉంటూ ఉన్నారు. దేవుణ్ణి వారు విసర్జించిన వారుగా ఉన్నారు. అప్పుడు దేవుడు జల ప్రళయాన్ని జల ప్రళయాన్ని రప్పించి వారినందరినీ కూడా నాశనం చేస్తాడు. అయితే నోవహు గారు మాత్రము దేవుని దృష్టికి నీతిమంతుడుగా ఉన్నాడు కనుక ఆయనను ఆయన కుటుంబాన్ని దేవుడు జలప్రళయం నుంచి రక్షిస్తాడు. చూడండి, ఇప్పుడు మరలా నోవహు కుమారుల ద్వారా మరి జనాంగం విస్తరిస్తూ ఉంది. జనాలు అభివృద్ధి చెందుతూ ఉన్నారు, ప్రజలందరూ. అయితే ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, అలా ఎంతోమంది అయినటువంటి ఆ జనాంగము ఒక ఆశను కలిగి ఉన్నారు. ఏంటంటే, ఆకాశాన్ని అంటే గోపురాన్ని మేము కడతాము అని అందరూ కూడా కూడబలుక్కొని ఆ యొక్క కార్యక్రమంలో ఉన్నప్పుడు మరలా దేవుడు వారి మీదకి ఆ యొక్క తీర్పును పంపిస్తాడు. అక్కడ బాబేలు గోపురం దగ్గర ఆ యొక్క ప్రజలు ఎంతమంది అయితే ఉన్నారో వారి యొక్క భాషలు తారుమారు చేయటం జరుగుతుంది. భాషలు ఎప్పుడైతే తారుమారు అయ్యాయో వారందరూ కూడా నలుదిక్కులా చెదిరిపోయారు. అయితే ప్రియమైనటువంటి దేవుని వార్లారా, దేవుడు కోరుకుంటున్నాడు ఒక జనాంగాన్ని ఏర్పాటు చేయాలని. ఆ జనాంగాన్ని ఏర్పాటు చేయడానికి దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. ఆయనే అబ్రహాము గారు. మరి ప్రియమైనటువంటి దేవుని వార్లారా, అబ్రహాముకు కుమారుడు ఉన్నాడు, ఆయన ఇస్సాకు. ఆయన పేరు ఇస్సాకు. ఇస్సాకుకి కుమారుడు ఉన్నాడు, ఆయన పేరు యాకోబు. యాకోబుకి పన్నెండు మంది కుమారులు. అందులో ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా యోసేపు ఒకడు. ఈ యోసేపు గారు మరి ఒక బందీగా మరి ఐగుప్తు దేశంలోకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి అప్పుడు నెలకొంది. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, యోసేపు ఐగుప్తులో ఉన్న దాని వలన మరి యాకోబు ఉన్నటువంటి మిగిలినటువంటి కుమారులందరూ, అలానే ఆ యోసేపు సహోదరులందరూ కూడా మరి ఐగుప్తు దేశానికి వెళ్ళటం జరిగింది. అక్కడ వారు దేవుని యొక్క ఆశీర్వాదం మేరకు అనేక జనాంగంగా, అనేక లక్షల జనాంగంగా అక్కడ వారు ఉండటం జరుగుతుంది ఐగుప్తులో. అయితే ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, వారు అలా వెళ్ళినటువంటి మరి యాకోబు సంతానము కొన్ని వందల వేల మంది ఆ యొక్క ఇశ్రాయేలు అందరూ కూడా బానిసత్వంలో ఉన్నారండి. నాలుగు వందల సంవత్సరాలు వారి బానిసత్వంలో ఉంటున్నప్పుడు మరి వారి యొక్క ప్రార్థనలు, వారి యొక్క మొర దేవునికి వినిపించినప్పుడు ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, ఆ యొక్క ఐగుప్తు దాస్యంలో ఉన్నటువంటి ఆ యొక్క ఇశ్రాయేలీలను దేవుడు విడిపించడానికి ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. ఆయన పేరే మోషే. మోషే ద్వారా ఐగుప్తులో బానిసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల్ని మరి మోషే ద్వారా ఆ యొక్క దేశం నుంచి వారిని విడిపించుకొని రావటం జరుగుతుంది. అయితే ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, మో మోషే తర్వాత మరి యెహోషువ గారి నాయకత్వంలో మరి దేవుని జనాంగమైనటువంటి ఇశ్రాయేల్ అందరూ కూడా మరి ఇశ్రాయేల్ అందరూ కూడా కనాను దేశానికి యెహోషువ నాయకత్వంలో మరి వారు కనాను దేశంలోకి ప్రవేశించడం జరుగుతుంది. అయితే అలా కనాను దేశంలోకి ప్రవేశించిన తర్వాత యెహోషువ గారి నాయకత్వం తర్వాత దేవుడు ప్రియమైనటువంటి వార్లారా, దేవుడు సుమారుగా వారిని నాలుగు వందల సంవత్సరాలు న్యాయాధిపతుల పరిపాలనలో దేవుడు ఆ ప్రజలను పరిపాలిస్తూ ఉన్నాడు. అయితే ఇందులో ఈ యొక్క న్యాయాధిపతుల్లో మనము ఒకసారి గుర్తుంచుకున్నట్లయితే సంసోను గారు, అలానే గిద్యోను, దెబోరా వంటి వారు కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు ఈ న్యాయాధిపతులలో. అయితే ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, చిట్ట చివరి న్యాయాధిపతి, మొట్టమొదటి ప్రవక్త మనము ఆలోచించినట్లయితే సమూయేలు గారండి. ఈ సమూయేలు మరి ఆ యొక్క ప్రజలకి మొట్టమొదటి మరి ఆ యొక్క ప్రజల్ని దేవుని యొక్క పరిపాలనలో నడిపిస్తూ ఉన్నాడు. అయితే ఈయన వృద్ధుడు కావటం వలన మరి ఇశ్రాయేలీయులు మాకు రాజు కావాలి అని కోరినప్పుడు దేవుడు రాజును దయచేశాడు. ఆయన పేరే సౌలు మహారాజు. అలానే దేవుడే సౌలు గారి తర్వాత, సౌలు రాజు తర్వాత మరి తన పిల్లల్ని పరిపాలించడానికి దావీదు మహారాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. అయితే వీరిరువురిని కూడా అభిషేకించినటువంటి ప్రవక్త సమూయేలు గారండి. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, మొదటి రాజు సమూయేలు, ఆ తర్వాత దావీదు మహారాజు, ఆ తర్వాత మరొక రాజు వస్తున్నాడు. ఆయన దావీదు మహారాజు కుమారుడైనటువంటి సొలొమోను మహారాజు. అయితే ఈ సొలొమోను మహారాజు ఆయన యొక్క కాలంలో ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, దేవుని యొక్క మందిరాన్ని ఆయన ఏర్పాటు చేయడం జరిగింది సొలొమోను మహారాజు గారు. అయితే సొలొమోను మహారాజు గారు పరిపాలనలో మరి దేశము రెండు భాగాలుగా విడిపోయింది. ఒకటి ఉత్తర రాజ్యంగాను, రెండవది దక్షిణ రాజ్యంగాను. ఉత్తర రాజ్యంలో పది గోత్రాల వారు ఉన్నారు, దక్షిణ రాజ్యంలో రెండు గోత్రాల వారు ఉన్నారు. ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, ప్రవక్తల చేత దేవుడు చెప్పి పంపించాడండి, మీరు దేవుని వైపు తిరిగితే మంచిది సరాసరి, లేదంటే నాశనము లేక బానిసలుగా మిమ్మల్ని మారుస్తానని చెప్పినటువంటి దేవుని మాట ప్రకారం ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, మొదటిగా ఉత్తర రాజ్యము మరియు అష్షూరు వారి బానిసత్వంలోకి వెళ్ళిపోతుంది. వారి క్రిందకి వీళ్ళు బానిసలుగా వెళ్ళిపోతున్నారు. అలానే ఇంకొంచెం కొద్ది సంవత్సరాల తర్వాత యూదా దేశం అండి, యూదులు, యూదా రాజ్యము. మరి ప్రేమటువంటి దేవుని వల్ల దక్షిణ రాజ్యమైనటువంటి యూదా రాజ్యము ఆ మరి బబులోను చెర కిందకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. ఆ చెరలోకి వెళ్ళినటువంటి వారిలో ఒకడు ఒక అతను ప్రముఖుడైన వ్యక్తి మనందరికీ తెలిసినటువంటి దానియేలు గారు. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, డెబ్బై సంవత్సరాలు యూదులు మరి ఆ యొక్క బబులోను చెర కింద ఉండి డెబ్బై సంవత్సరాల తర్వాత ఆ యొక్క బానిసత్వం నుంచి విడుదల పొందిన తర్వాత ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, ఎజ్రా నాయకత్వంలో మరి ఆ దేవాలయాన్ని మళ్ళా పునర్నిర్మించడం జరిగింది. ఆ తర్వాత కొంతకాలానికి నెహెమ్యా గారు కూడా అనేక మందిని యూదుల్ని తీసుకుని వచ్చి మరి గోడలు నిర్మించినట్లు మనము చదవగలం, చూడగలం ప్రేమటువంటి దేవుని వాళ్ళరా. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, ఇలా అలా యూ వచ్చినటువంటి యూదులు ఆ యొక్క దేవాలయాన్ని మరి మరలా కట్టుకొని నిర్మించుకొని సుమారు నాలుగు వందల సంవత్సరాలు నిశ్శబ్ద కాలంలో ఉన్నారు యూదులు. యేసుక్రీస్తు వచ్చేంత వరకు సుమారు నాలుగు వందల సంవత్సరాలు మరి నిశ్శబ్ద కాలంలో వారి యొక్క జీవనాన్ని కొనసాగించారు. అయితే ప్రేమటువంటి దేవుని వార్లారా, మరి సమయం సమీపించింది. మరి మన ప్రభువునటువంటి యేసుక్రీస్తు మరి ఈ లోకానికి రావటం జరిగింది. ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన తన స్వరక్తం ఇచ్చి సంఘాన్ని స్థాపించాడు. ఈ సంఘాన్ని మొట్టమొదటి నాయకుడిగా మరి పేతురు గారు ముందుకు నడిపించడం జరిగింది. అలానే అనేక దేశాల వారు సువార్తను ప్రకటించడం కొరకు యేసు ప్రభు అపోస్తులైనటువంటి పౌలు గారిని ఎన్నుకున్నట్లు మనం చూడగలం. ఇలా ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, యేసుక్రీస్తు పరలోకము నుంచి భూమి మీదకి వచ్చి ఆయన మరి సిలువ మీద మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఆయన అంటున్న మాట ఏంటంటే, పరలోకమందును భూమి యందును నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది అని. అలాంటి యేసయ్య మనందరి కోసం ఒక సంఘాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సంఘ నాయకుడుగా మరి పేతురు గారిని, అలానే అందరినీ అన్ని దేశాల వారికి సువార్త ప్రకటించడానికి మరి పౌలు గారిని ఎన్నుకున్నారు. ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, యేసయ్య సంఘము విస్తరిస్తూ ఉంది. అనేక మంది అందులో సంఘ సంఘస్థులుగా చేరి ముందుకు విస్తరిస్తూ ఈరోజు ప్రపంచంలో ఎక్కువ మంది ఎవరయ్యా అంటే క్రైస్తవులే. అలానే ఎక్కువ మంది చదువుతున్న గ్రంథం ఏంటంటే బైబిలే అని చెప్పి ఈరోజు చిన్నవారు మొదలుకొని పెద్దవారు దాకా అందరికీ తెలుసండి. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, అలా సంఘం విస్తరిస్తూ ఉంది. ఆ తర్వాత యేసయ్య చెప్పిన రీతిగా ఆయన యోహాను సువార్తలో అంటున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు అని యేసయ్య చెప్పినటువంటి మాట ప్రకారము మరి ఆయన అంటున్నాడు, నేను మరలా వచ్చినప్పుడు నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు ఉన్నాయి, అక్కడికి మిమ్మల్ని కూడా నేను మరలా వచ్చినప్పుడు తీసుకుని వెళ్తాను అనే మాట బైబిల్లో రాయబడింది. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, ఈ సంఘము యొక్క ఉనికి, సంఘం యొక్క విస్తరణ ఆయన రాకడ పర్యంతం వరకు సంఘము విస్తరిస్తూనే ఉంటుంది. ఆయన రాకడలో సంఘము ఎత్తబడుతుంది. ఆయన పెండ్లి కుమారుడుగా మరి ఆయన రాబోతున్నాడు. రాజులకు రాజు, ప్రభువులు ప్రభువుగా ఆయన ఈ లోకానికి వచ్చి ఈ యొక్క సంఘాన్ని తన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి ఆయన సంఘాన్ని ఆయన పరలోకానికి తీసుకుని వెళ్ళేటువంటి దేవుడిగా మనకు బైబిల్లో ఉన్నాడు. ఈ విధంగా ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, బైబిల్ సంక్షిప్త వర్ణన అసలు ఏముంది బైబిల్లో అనే విషయాన్ని మనం ఆలోచించగలిగితే ఇదిగో ఇప్పుడు చెప్పినటువంటి మాటలన్నీ కూడా మరి బైబిల్ని మనము క్షుణ్ణంగా, క్లుప్తంగా అసలు బైబిల్లో ఏంది ఏముంది అనేది చాలా సులభంగా చెప్పడానికి ఈ యొక్క బైబిల్ స్టడీ కార్యక్రమంలో మరి ఈ యొక్క విషయాలు మీకు చాలా ఉపయోగపడతాయని నేను ఈ నా కొద్ది మాటలను ముగిస్తూ ఉన్నాను. మరి యొక్క కార్యక్రమాన్ని దేవుడు మరి సహాయంగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైనటువంటి విషయాలు మనం నేర్చుకొని దేవుణ్ణి మహింపరుస్తూ మన యొక్క విశ్వాస ప్రయాణంలో ముందుకు వెళ్ళే విధంగా దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించాలని కోరుకుంటూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలండి.